మన రక్షకుడును విమోచకుడునైన యేసుక్రీస్తు వారి నామములో మరొక పర్యాయము కూడా శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతిరోజు మరి సాయంత్రం 7 గంటలకు లైవ్ ప్రార్థనా ప్రోగ్రాం అనేది జరుగుతూ ఉన్నది. ఈ ప్రోగ్రాంలో మరి ఈ ప్రార్థనా కూడికలో ప్రార్థనా విన్నపములను మీరు తెలియచేసినప్పుడు మీ కొరకు మేము ప్రార్థన చేస్తాము. మరి మీరు ఏ విధముగా ఆధ్యాత్మిక జీవితాలలో మరి బలపరచబడుట కొరకును, ఆత్మీయముగా ఎదుగుట కొరకును మరి ప్రార్థనా విజ్ఞాపనలతో పాటు మరి అదే సమయములో దేవుని వాక్యములో నుండి కొన్ని ఆత్మీయ సత్యములనేవి బోధించడానికి కూడా మేము పరిశుద్ధాత్మ యొక్క సహాయ మూలముగా మరి దేవుడు అనుగ్రహించిన కృపను బట్టి వర్తమానములు కూడా అందించబడును కనుక ప్రతి ఒక్కరూ మీలో ఆధ్యాత్మికముగా బలపరచబడాలి, కడవరి దినములలో మరి సత్య ఉపదేశములనేవి నేర్చుకోవాలి అనే ఆసక్తి కలిగిన వారందరూ కూడా మరి లైవ్లో మీరు పాలు పొందగలరు. లైవ్లో పాలు పొందిన తరువాత మరి వ్యక్తిగతముగాను కుటుంబ జీవితములలోను దేవుని సమాధానం అనేది అనుభవిస్తూ కడవరి దినములలో మనము వంచింపబడకుండానట్లు, మోసపరచబడకుండానట్లు, సాతాను యొక్క క్రియలకు మనము లొంగకుండునట్లు దేవుని ప్రజలు మరి ఈ చివరి దినాల్లో ధైర్యము కలిగిన వారముగా మనము నడిపించబడుతూ ఉండాలి. మనలో చాలామంది ఆధ్యాత్మికముగా మనం నష్టపరచబడుటకు గల కారణములనేవి చాలానే ఉంటాయి. ఆధ్యాత్మికముగా ఎదగాలని ఆసక్తి మనలో ఉన్నప్పటికీ, వైరాగ్యము మనలో ఉన్నప్పటికీ కొన్ని సందర్భాలను బట్టి ప్రతికూలముగా ఎదురవుతున్న క్రియలను బట్టి ఆధ్యాత్మికముగా మనము నడుచుకోలేనటువంటి వారముగా కూడా ఉండవచ్చు. ఏది ఏమైనప్పటికీ మరి దేవుని వాక్యము చేత మన జీవితాన్ని సరిచేసుకుంటూ ఉండాలి. దేవుని వాక్యము ద్వారా మనం పరిశుద్ధపరచబడుతూ ఉండాలి. దేవుని వాక్యం అనేది మనము పుటము వేయబడిన వారముగా మార్చబడుతూ ఉన్నాం. దేవుని వాక్యము ద్వారా శుద్ధ సువర్ణముగా మనం మార్చబడుతూ ఉన్నాం. కనుక దేవుని యొక్క వాక్యాన్ని మనము సరిగ్గా గమనించి దానిని ఆధారము చేసుకుని మన జీవితాన్ని దేవుని వాక్యమునకు పోల్చి చూసుకుంటూ ఉన్నప్పుడు మన బ్రతుకులు అనేవి మనకు తెలియచేయబడుతూ ఉంటాయి. కడవరి దినములలో సమయాన్ని వృధా చేసేటువంటి కార్యములు అనేకముగా మరి లోకములో ఉన్నాయి. సమయాన్ని పోనివ్వకుండా సద్వినియోగం చేసుకోమని పౌలు భక్తుడు చెప్పిన ఆ మాటలను మనము లెక్కించకుండా మన సమయాన్ని వృధా చేసుకునే విషయంలో చాలా మరి పలు రకాలుగా దేవుని ఘనపరిచే విషయంలో కూడా మనము సమయాన్ని నష్టపరుచుకునేటువంటి కార్యములు మన జీవితంలో ఎదురవుతూ ఉన్నాయి. కనుకనే చాలామంది ఆధ్యాత్మిక జీవితాలలో మరి నష్టపరచబడుతూ ఉన్నారు. దేవుని వాక్యములను వినాలని ఆసక్తి కలిగినా కూడా దేవుని మందిరములలో అడుగు పెట్టుచూ ఉన్నప్పటికీ చాలామంది జీవితాలలో మరి వర్తమానములను వినాలని కోరిక ఉన్నప్పటికీ ఆ వర్తమానములనేవి విననివ్వకుండా అనేక మంది యొక్క మనోనేత్రములనేవి గ్రుడ్డితనముగా సాతానుడు ఈ రోజుల్లో మార్చుచూ ఉన్నాడు. కనుక మన మనోనేత్రములనేవి వెలిగించబడాలి. గ్రుడ్డితనములో నుండి మనం బయటకు రావాలి. ఆధ్యాత్మికముగా ఉన్న ఆ గ్రుడ్డితనములో నుండి మనం విడుదల పొంది ఒక వెలుగు మార్గములో మనం నడిపించబడుతూ ఉన్నప్పుడు సత్యములను మనము గ్రహించగలము. దేవుని ఉపదేశములను మనం నేర్చుకోగలము. దేవుని ఉపదేశములనేవి మనం నేర్చుకుంటూ ఉన్నప్పుడు మన జీవితానికి అది ప్రయోజనకరంగా మారుతుంది. మనము ఇతరుల పట్ల మరి దేవుని కార్యములను గురించి, దేవుని నామమును గురించి మహిమపరిచే వారముగా ఉంటున్నాం. కనుకనే మరి లోకములో మనం బ్రతుకుతున్నంత కాలములో కూడా దేవుని కార్యములను గురించి మనము ఆయన నామమును గురించి మహిమపరుస్తూ ఉన్నప్పుడు ఇతరులు కూడా దేవుని యొద్దకు నడిపించబడేవారుగా ఉంటున్నారు. కనుక నా ప్రియ దేవుని ప్రజలారా, మరి ఈ సమయంలో మన అంశం ఏమిటంటే ఇశ్రాయేలీయుల ప్రయాణములను గురించి మనము ధ్యానిస్తూ ఉన్నాం. గడిచిన వారములో మరి ఇశ్రాయేలీయుల ప్రయాణములలో వారు మొదటిగా ఐగుప్తును విడిచిపెట్టడానికి గల కారణములను గురించి మనము చూసాం. కఠినమైన పనుల మూలముగా వారి హృదయములు విసికింపబడినందు మూలముగా ఐగుప్తును వారు విడిచిపెట్టారు. వారు తమ దాసత్వములో నుండి విడుదల పొందడానికి మరి ఐగుప్తును వారు విడిచిపెట్టారు. అరణ్యములో యెహోవాకు బలులను అర్పించడానికి ఐగుప్తును వారు విడిచిపెట్టారు. మరి పాలు తేనెలు ప్రవహించు దేశమునకు, అనగా ఐగుప్తు కంటే విశాలవంతమైన దేశము, పాలు తేనెలు ప్రవహించే దేశము కనాను దేశం అనేది మరి కొండలు లోయలు కలిగిన దేశము, ఆకాశపు వర్షము చేత మరి ఫలభరితముగా మార్చబడుతున్న ఆ దేశమునకు మరి ఇశ్రాయేలీయులు నడిపించబడేవారుగా ఉంటున్నారు.
కనుక ఈ విషయాలన్నిటిలో కూడా మనము గమనించిన ప్రాముఖ్యమైన సత్యములు ఏమిటంటే, మన ఆధ్యాత్మిక జీవితాలలో ఏ విధముగా విడుదల పొంది పరమ కనానగు పరలోక రాజ్యమునకు అనగా దేవుని రాజ్యములోనికి మనము ఎలా ప్రవేశించాలో అనేదే దీని నుండి మనము నేర్చుకునేటువంటి కొన్ని ఆత్మీయ ఉపదేశములనేవి ఇక్కడ మనము గమనించగలుగుతూ ఉన్నాం. నా ప్రియ దేవుని బిడలారా, పాపములో బ్రతికినంత కాలము, అతిక్రమములను చేయుచున్న వారముగా ఉన్నంత కాలము మరి మన బ్రతుకులలో ఒక గొప్ప మార్పు కలగాలని మరి యేసు ప్రభు యొద్దకు రాగలుగుతూ ఉన్నాం. ప్రభు యొద్దకు వచ్చినప్పుడు ఆయన మనలను తన యొద్దకు నడిపించుచు మరి తనతో కూడా సహవాసము కలిగి ఉండడానికి, తనతో కూడా మరి ఐక్యత కలిగి ఉండడానికి మరి దేవుడు మనలను ఎంతగానో ఆయన ప్రేమించి మన నిమిత్తముగా కల్వారి శిలువలో తన రక్తమును చిందించాడని, ఆ రక్తము ద్వారా మనకొక విడుదల, విమోచనం అనేది కలిగి ఉన్నదని మరి గడిచిన దినములలో మనము కొన్ని ఆత్మీయ సత్యములనేవి నేర్చుకోగలిగాం. కనుక నా ప్రియ దేవుని ప్రజలారా, ఇప్పుడు ఐగుప్తులో నుండి వారు విడుదల చేయబడిన విధములను గురించి మనము గమనించబోతున్నాం. ముందుగా ఐగుప్తులో నుండి వాళ్ళు విడుదల చేయబడుట కొరకు ఏ విధముగా వారు ఐగుప్తులో బానిసలుగా ఉన్నారో ఆ కార్యములను గురించి మనము గమనించాము. మరి ఇదే ఐగుప్తులో ఉన్నటువంటి ఈ ఇశ్రాయేలీయులు వారు విడుదల పొందడానికి వారు ఏ విధముగా ఆ దేశమును విడిచిపెట్టి మరి కనాను దేశమునకు నడిపించడానికి కొన్ని క్రమములు, పద్ధతులు కూడా ఉన్నవి. ఆ పద్ధతుల ప్రకారముగాను ఆ క్రమము ప్రకారముగాను వారు ఐగుప్తును విడిచిపెట్టి ఆ పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారు నడిపించబడ్డారు కదా. దానిలో మొదటిగా యెహోవా యొక్క బలమైన హస్తము చేతను, చాపిన బాహువు చేతను, గొప్ప తీర్పుల చేతను ఐగుప్తును దేవుడు ఏం చేశాడంటే మరి నిర్మూలము చేసినట్లుగా మనము గమనించగలుగుతూ ఉన్నాం. కనుకనే నిర్గమకాండము 6వ అధ్యాయము మొదటి వచనములోను 6వ వచనములోను మనము గమనించినట్లయితే, అందుకు యెహోవా ఫరోకు నేను చేయబోవుచున్న దానిని నీవు నిశ్చయముగా చూచెదవు, బలమైన హస్తము చేత అతడు వారిని పోనిచ్చును, బలమైన హస్తము చేతనే అతడు తన దేశములో నుండి వారిని తోలివేయునని మోషేతో అనెను. 6వ వచనములో, కాబట్టి నీవు ఇశ్రాయేలీయులతో ఇలాగ చెప్పుము, నేనే యెహోవాను, నేనే ఐగుప్తీయులను మోయించు బరువుల క్రింద నుండి మిమ్మల్ని వెలుపలికి రప్పించి వారి దాసత్వములో నుండి మిమ్మల్ని విడిపించి నా బాహువ చాపి గొప్ప తీర్పులు తీర్చి మిమ్మను విడిపించి అని చెప్పుచూ ఉన్నాడు.
నా ప్రియ దేవుని ప్రజలారా, ఐగుప్తులను మరి ఏ విధముగా వారిని న్యాయము తీర్చాడు, వారి మీదకు తీసుకుని రాబడిన తెగుళ్ళను గురించి మనము గమనించగలం. ఎందుకంటే ఫరో యొక్క హృదయం అనేది కఠినపరచబడగా కఠినపరచబడగా అలాగా 10 మారులు ఫరో యొక్క హృదయం అనేది కఠినపరచబడెను. ఇక్కడ మనము గమనించవలసిన విషయం ఏమిటంటే, ఐగుప్తులో ఉన్నటువంటి ఆ ఫరో, మరి యోసేపు ఎరుగనటువంటి ఒక రాజు మరి ఆ దేశమును ఏలుబడి చేయుచున్న కాలములలో ఇశ్రాయేలీయులందరూ కూడా బాధించబడిన వారుగా ఉన్నారు. ఇశ్రాయేలీయులు మరి ఐగుప్తులోనికి వెళ్ళడానికి గల కారణములనేవి బైబిల్ గ్రంథం మనకు బోధించుచు ఉన్నప్పటికీ మరి వారు ఏ విధముగా దాని నుండి విడుదల పొందారో, ఏ విధముగా ఇశ్రాయేలీయుల నిమిత్తము ఐగుప్తును దేవుడు మరి ఎలా న్యాయము తీర్చాడో దేవుని వాక్యములలో నుండి అనేక విషయములను మనం నేర్చుకోగలం. కనుక నా ప్రియ దేవుని ప్రజలారా, ఐగుప్తులో మరి ఫరో 10 మారులు తన యొక్క హృదయమును కఠినపరుచుకుంటూ వచ్చాడు. ఐగుప్తులో ఉన్నటువంటి ఇశ్రాయేలీయులు మరి ఏ విధముగా వారు కనాను దేశమునకు, పాలు తేనెలు ప్రవహించు దేశమునకు అరణ్య మార్గము గుండా ప్రయాణము చేస్తూ మరి ఆ దేశములు అడుగు పెట్టాలని చెప్పి వారు నిర్ణయించుకున్నప్పుడు మరి దేవుడు వారి పక్షమున ఉండి పలు రకాలుగా దేవుడు వారిని నడిపించుచు దేవుని యొక్క హస్తం అనేది వారికి తోడుగా ఉన్నందు మూలముగా ఐగుప్తు మీద న్యాయ తీర్పు అనేది కనబడుచు ఉన్నది. నా ప్రియ దేవుని ప్రజలారా, మొదటిగా దేవుడు న్యాయము తీర్చడానికి లేకుంటే ఐగుప్తీయుల మీద ఒక తీర్పు రావడానికి గల కారణములు ఏమిటంటే, మొదటిగా దేవుడైన యెహోవా తప్ప వేరే దేవులు లేరనియు ఐగుప్తీయులు తెలుసుకొనున్నట్లుగా అని చెప్పుచూ ఉన్నాడు. నిర్గమకాండము 7వ అధ్యాయము 5వ వచనములో మనము ఆ విషయాలను గమనించగలం. రెండవదిగా దేవుడైన యెహోవా వంటి వేరొక దేవుడు లేడని ఫరో తెలుసుకొనున్నట్లుగా నిర్గమకాండము 8వ అధ్యాయము 10వ వచనములో చెప్పబడిన మాటలు. మూడవదిగా ఇశ్రాయేలీయులకును ఐగుప్తీయులకును మధ్య ఒక తేడాను కలుగు చేయనట్లుగా నిర్గమకాండము 8వ అధ్యాయము 22, 23 వచనములలో ఈ మాటలు చెప్పబడుతూ ఉన్నాయి. నాలుగవదిగా యెహోవా అయిన తమ దేవుడైన ప్రభువు ఒక్కరే తమ్మును విడుదల చేయు దేవుడని ఇశ్రాయేలీయులు తెలుసుకున్నట్లుగా ఐదవదిగా దేవునికి మహిమ కలుగునట్లుగా తన యొక్క విమోచన క్రియలను బయలుపరిచి చూపించుట కొరకు మరి ఐగుప్తులో ఉన్న ప్రజలను దేవుడు విడిపించడానికి ఆయన తన బాహువును చాపాడు. ఇక్కడ మనము గమనించవలసిన విషయం ఏమిటంటే, దేవుడు తన యొక్క హస్తమును చాపడానికి మరి ఒక ఉద్దేశం ఉన్నది. దేవుని యొక్క హస్తమును గురించి బైబిల్ గ్రంథములో మనము గమనించినప్పుడు మొదటిగా దేవుని యొక్క హస్తము అనునది శక్తివంతమైనది. దేవుని యొక్క హస్తము శక్తివంతమైనది కనుక ఐగుప్తీయుల మీద చాపబడినప్పుడు మరి వారి మీదకు 10 తెగుళ్ళనేవి దేవుడు రప్పించాడు. ఎందుకంటే ఐగుప్తీయులందరూ కూడా దేవునికి మరి భయంకరముగా పలు రకాలుగా వారు సేవించుచున్నటువంటి ఏదైతే ఉన్నదో అది దేవునికి అసహ్యముగా కలిగించే కార్యములుగానే ఉన్నవి. ఎందుకంటే నిజమైన దేవుని తెలియనటువంటి ప్రజలుగాను, మరి సర్వమును సృష్టించినటువంటి దేవుణ్ణి మరచిపోయినటువంటి వారుగాను, సర్వశక్తిమంతుడకు దేవునిని ఎరగనటువంటి ప్రజలుగా వారు ఉంటూ వారు తమ యొక్క కార్యములను జరిగిస్తూ వచ్చారు. అందుమూలముగా ఇశ్రాయేలీయులు ఐగుప్తులో ఉన్నంత వరకు మరి దేవునిని ఆరాధించలేకుండా, దేవుని కార్యములను గురించి వివరించలేకుండా, దేవుని నామమును మహిమపరచలేనటువంటి ప్రజలుగా ఉన్నందు మూలముగా దేవుడు ఏ విధము చేతనైనను ఐగుప్తులో నుండి ఇశ్రాయేలీయులను విడిపించి తన కొరకు ఒక కార్యములను, అనగా తన నామమును ఎరిగినటువంటి ప్రజలుగా మరి మారాలనేదే దేవుని యొక్క ఉద్దేశమై ఉండెను. కనుక దేవుని యొక్క హస్తము అనునది మొదటిగా అది శక్తివంతమైనటువంటి హస్తముగా కనబడుచు ఉన్నది. నిర్గమకాండము 6వ అధ్యాయము 6వ వచనములో మనం ముందుగా చదివినట్లుగా దేవుని యొక్క హస్తము శక్తివంతమైనదిగా కనబడుచు ఉన్నది. రెండవదిగా దేవుని యొక్క హస్తము పరాక్రమము కలిగినటువంటి హస్తముగా ఉన్నది. మూడవదిగా దేవుని యొక్క హస్తం అనేది విజయములను అనుగ్రహించేటువంటి హస్తమై ఉన్నది. నా ప్రియ దేవుని ప్రజలారా, మీరు ఎవరైనప్పటికీ, మీరు ఏ విధముగా ఏ కార్యములలో ఒకవేళ కృంగిపోతూ ఉన్నా ఈ సమయాలలో దేవుని యొక్క వాక్యం అనేది మిమ్మల్ని దర్శించడానికి ఉద్దేశం ఏమిటంటే, దేవుని యొక్క హస్తము సర్వశక్తివంతమైనటువంటి హస్తమై ఉన్నది. శక్తివంతమైనటువంటి దేవుని యొక్క హస్తం మనకు తోడై ఉన్నప్పుడు మన శత్రువులు మన యొద్ద నుండి పారిపోయేటువంటి వారుగా ఉంటున్నారు. దేవుని యొక్క హస్తము ద్వారాగానే అలనాడు అపోస్తులు కూడా మరి దేవుని యొక్క సువార్తను ప్రకటించగలిగారు. దేవుని యొక్క హస్తం వారికి తోడుగా ఉన్నందు మూలముగా అనేకులను దేవుని వైపుకు త్రిప్పగలిగిన వారుగా మారారు. మరి ఈ రోజుల్లో దేవుని యొక్క హస్తమును గురించి మనము సరి అయిన అవగాహన లేనటువంటి వారముగా ఉన్నందు మూలముగానే దేవుడు బలవంతుడనియు శక్తిమంతుడనియు పరాక్రమము కలిగిన దేవుడనియు విజయములను నిచ్చు దేవుడనియు మనం మరచి జీవించుచున్నందు మూలముగానే మన జీవితాలలో ఏ కార్యములు కూడా జరగడం లేదు. మనము గుర్తించాలి, మన దేవుడు బలవంతుడు, మన దేవుడు పరాక్రమము కలిగిన దేవుడు, మన దేవుడు శక్తిమంతుడగు దేవుడు. ఆయన హస్తము చాపగా ఐగుప్తీయులందరూ కూడా మరి పారిపోయినటువంటి వారుగాను, ఐగుప్తీయులందరూ కూడా ఎర్ర సముద్రములో మునిగిపోయినటువంటి వారుగా ఉంటున్నారు. నా ప్రియ దేవుని ప్రజలారా, మరి ఐగుప్తు మీదకు వచ్చినటువంటి 10 తెగుళ్ళను గురించి దేవుని చిత్తమైతే మరి రేపటి దినమందు వాటిని మనం నేర్చుకోవడానికి ప్రభు మనకు కృప చూపునుగాక. తరచుగా మరి ప్రతిరోజు అందించబడుతున్నటువంటి ఈ వర్తమానములను వింటూ ఆధ్యాత్మికముగా మిమ్మలను బలపరచుట కొరకే ఈ వర్తమానములను మీకు అందించబడుతూ ఉన్నాయి. కనుక ప్రతి ఒక్కరు కూడా దేవుని సన్నిధిలో పాలు పొందుతూ ఉండండి. సాయంత్రం సరిగ్గా 7 గంటలకు ఈ లైవ్ ప్రార్థన ప్రారంభమవును. కనుక దేవుడు మిమ్మలను దీవించునుగాక. ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, ఆశీర్వదించబడిన ఈ మంచి సమయములో మరొక పర్యాయము కూడా మీ సన్నిధిలో మేము ప్రార్థిస్తూ ఉన్నాము. మరి ముఖ్యముగా ప్రభువా, పాటల ద్వారాగా మీ నామాన్ని మహిమపరిచాము. అదే సమయంలో ప్రభువా, ప్రార్థన విన్నపములను తెలియజేసినటువంటి కుటుంబాలు మరి ఎవరైతే ఉన్నారో, వారు ఏ ప్రాంతములో అయితే ఉన్నారో, దూర ప్రాంతములో మరి ఎక్కడైతే నివాసము చేస్తూ ఉన్నారో, దేవా బిడల యొక్క సమస్యలలో నుండి వారికి విడుదల దయచేయండి. డాక్టర్ల చేత చేయి విడవబడినటువంటి కుటుంబాలు అయి ఉన్నట్లయితే నిశ్చయముగా ఈ రాత్రి వేళ ప్రభువా మీ బిడలకు మీ హస్తము చాపుమని మీ హస్తము చాపి బాగు చేయమని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. దేవా, ఎవరైతే మీ యందు విశ్వాసముంచి ఉన్నారో, విశ్వాసమునకు కర్తయగు యేసు వైపు మేము చూచే దేవా ఒక గుంపు జనాంగముగా మేము మారునట్లుగా సహాయము చేయండి. మరి ముఖ్యముగా ప్రభువా, కేవలం ఈ దినాలలో ప్రభు అనేకులు ఆధ్యాత్మికముగా చల్లారిపోతున్నటువంటి వారుగా ఉన్నవారిని దేవా మరలా వారిని బలపరచడానికి దేవా మీరు నన్ను ఉపయోగించుకుంటున్న విధానములను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. ఈ విధముగా ప్రభువా మీ సువార్తను ప్రకటించే అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు స్తోత్రాలయ్యా. మరి ముఖ్యముగా ఐగుప్తులో నుండి ప్రభువా జనులు ఏ విధముగా ఇశ్రాయేలీయులు అలనాడు విడుదల పొంది దేవా కనాను దేశమునకు ప్రయాణమై తమ కార్యములను ప్రభువా వారు జీవితాలలో ప్రభువా కొనసాగిస్తూ ఉన్నారు. ఆ విధంగానే ఆధ్యాత్మిక జీవితాలలో మేము కూడా ఆత్మీయ ఇశ్రాయేలుగా మేము ముందుకు కొనసాగుతూ ప్రభువా మా జీవితాలలో కూడా ఒక గొప్ప మార్పును కలుగు చేయమని ప్రార్థిస్తూ ఉన్నాము. లైవ్ ద్వారాగా వీక్షిస్తున్నటువంటి బిడ్డలను కూడా మీరు ఆశీర్వదించండి. ఆధ్యాత్మికముగా చల్లారిపోయినట్లయితే మరలా ఈ రాత్రి వేళ ప్రభువా వారిని మీరు బలపరచమని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. దేవా, కేవలం మీ బిడ్డలమైనటువంటి మేము ప్రభువా మీ కృప చేత, మీ కనికరము చేత, దేవా మీ కరుణా కటాక్షముల చేత మేము బ్రతుకుతూ ఉన్నాము తండ్రి. అవును ప్రభువా, మా శక్తి సామర్థ్యములు కానే కావు దేవా, కేవలం మీరు అనుగ్రహించు కృపను బట్టి మేము బ్రతుకుచూ ఉన్నాము తండ్రి. మా జీవితాలు, కుటుంబాలు ప్రభువా మీరు ఆశీర్వదించండి. ఏ విధము చేతనైనను మీ మహిమగల రాకడకు మేము సిద్ధపడడానికి సహాయము చేయమని యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. సమస్త జ్ఞానములకు మించిన దేవుని యొక్క సమాధానం మనందరికీ తోడైయుండునుగాక. కనుక నా ప్రియ దేవుని ప్రజలారా, ప్రతిరోజు అందించబడుతున్న ఆత్మీయ వర్తమానములను వింటూ ఆధ్యాత్మికముగా మీరు బలపరచబడుతూ ఉండండి. ఇది ఇతరులకు కూడా మీరు పరిచయం చేయమని ప్రభువు పేరట మీకు మనవి చేస్తూ ఉన్నాము. మరి కేవలం దేవుని బిడలకు వారిని బలపరచుట కొరకే ఈ వర్తమానములు అందించబడుతూ ఉన్నాయి. కనుక ప్రతి ఒక్కరూ తప్పకుండా వర్తమానములను వింటూ ఉండండి. ఏ విధము చేతనైనను మనమందరము కూడా ప్రభు రాకడకు సిద్ధపడే వారముగా ఉందాం. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించి దీవించునుగాక. Praise the Lord.